అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రకృతిలో ఉన్న ఒక అద్భుతమైన ఔషధ మొక్క, శక్తివంతమైన మొక్క, ఎన్నో రకాల మొండి రోగాలను తగ్గించే ఒక మంచి ఔషధ మొక్కని ఈ యొక్క వీడియోలో మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్క వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే ఈ మొక్కని ప్రాచీన కాలంలో కూడా మన పెద్దలు చాలా బాగా ఉపయోగించుకునేవాళ్ళు. ఇంకా ఈ మొక్కకి ఒక చరిత్ర కూడా ఉంది. అది ఏంటి, అలాగే ఈ మొక్క ఎలా ఉంటుంది, దీని యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాల గురించి నేను చెప్తూ ఉంటాను. అలాగే మీకు ఏదైనా ఒక మొక్క గురించి తెలుసుకోవాలి, లేదంటే ఆ మొక్కని చూడాలి అని ఉంటే వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అలాగే మీరు ఎవరైనా సరే ఏదైనా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే, ఎలాంటి మొండి రోగాల అయినా సరే మీరు బాధపడుతున్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ యొక్క సమస్యకి మంచి పరిష్కార మార్గం, అలాగే ఆ మొక్కను కూడా మీకైతే నేను పరిచయం చేస్తాను. ఇప్పుడు ఒకసారి మీరు గమనించండి, ఇది ఒక మంచి ఔషధ మొక్క. దీని యొక్క ఆకుల్ని మీరు గమనించండి. అలాగే దీని యొక్క పువ్వులు గమనించండి, పువ్వులు ఇలా ఉంటాయి. ఈ చెట్టు అంతా కూడా ఈ పూలతో చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇది వర్షాకాలంలో చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్లు గుంపులు గుంపులుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీటి యొక్క కాయలు చూడండి, పెసరకాయల మాదిరిగా ఉంటాయి. చూశారు కదా. అలాగే దీని యొక్క మొదలు భాగం ఈ మాదిరిగా ఉంటుంది. అలాగే దీని యొక్క కాండం అనేది గులాబీ రంగు వర్ణంలో ఉంటుంది. ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. దీన్ని వెంపలి చెట్టు అంటారు. వెంపలి చెట్టు తెలుగులో వెంపలి చెట్టు అంటారు. సంస్కృతంలో దీన్ని శరపుంక అంటారు. ఈ చెట్టు ఒక అడుగు నుంచి మూడు అడుగుల ఎత్తు వరకు మనకు పెరుగుతూ కనిపిస్తూ ఉంటుంది. రోడ్ల పక్కల, ఇరువైపులా, మాగాణి ప్రాంతాల్లో, బంజరు భూముల్లో, బీడు భూముల్లో ఇవి గుంపులు గుంపులుగా కొంచెం వర్షాకాలంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే చూసే వాళ్ళకి చాలా ఆకట్టుకునేలా ఉంటాయి. మరి ఈ వెంపలి చెట్టు గురించి సాక్షాత్తు కాలజ్ఞానంలోనే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక మాట చెప్పి ఉన్నారు. భవిష్యత్తులో పుట్టబోయే బిడ్డలు వెంపలి చెట్లకి నిచ్చెనలు వేసుకొని ఎక్కే మనుషులు పుడతారు అని చెప్పి కాలజ్ఞానంలో సాక్షాత్తు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పడం జరిగింది. మరి ఇది ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తగ్గించేస్తుంది. ఎన్నో రకాల రోగాలకి మందు, ఔషధం దీంట్లో ఉంది. ఇంకా ఈ చెట్టు గురించి చెప్పాలంటే ఈ చెట్టుకి పౌర్ణమి, అమావాస్య సమయాల్లో మూలికా వైద్యులు దీనికి ధూపదీప నైవేద్యములు సమర్పించి ఈ యొక్క చెట్టు నుంచి సేకరిస్తూ ఉంటారు. అలాగే ఈ చెట్టుకి నైవేద్యం పెట్టిన తర్వాత, నైవేద్యం నమస్కారం పెట్టిన తర్వాత మాత్రమే ఈ చెట్టు ఆకులు, కాయలు, అలాగే పువ్వులు ఏదైనా సరే ఈ చెట్టు నుంచి స్వీకరించాలని చెప్పి మనకి మూలిక గ్రంథాలు అలాగే ఆయుర్వేద పండితులు చెప్తూ ఉన్నారు.
మరి ఇది ఆకలి లేని వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆకలి అవ్వట్లేదండి మాకు, అస్సలు మాకు అన్నం చూస్తే తినబుద్ధి కావట్లేదు అనుకునే వాళ్ళు ఈ వెంపల చెట్టు యొక్క వేరు చూడండి, మీరు చూస్తున్న భూమిలో ఉన్న దీని యొక్క వేరు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి నీళ్ళలో వేసి బాగా కాచి బాగా కషాయం కట్టాలి. కషాయం అంటే ఒక గ్లాసు నీళ్ళల్లో వేరునేసి గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయేదాకా మరిగించాలి. ఇప్పుడు కషాయం అవుతుంది. దీన్ని తీసుకొని వడగట్టి ఒక కప్పు మోతాదుగా దీన్ని సేవిస్తూ ఉన్నట్లయితే ఆకలి లేదు అనుకునే వాళ్ళకి మంచి ఆకలి పెరుగుతుంది, బాగా తినాలనిపిస్తుంది, చక్కగా మంచి జీర్ణశక్తి కూడా బాగా మెరుగవుతుంది. ఇక విరోచనాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ వెంపలి చెట్టు యొక్క వేరు కషాయం, ఈ వేరు చూడండి, మీరు తీసుకున్న వేరుని కచ్చాపచ్చిగా దంచి దీన్ని ఒక గ్లాసు నీళ్ళలో వేసి వేడి చేసి కషాయం కాసుకొని ఈ కషాయంలో శొంఠి లేక లవంగాలు పొడి చేర్చి త్రాగుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న, దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్న, తరచూ ఇబ్బంది పెడుతున్న విరోచనాలు పూర్తిగా కట్టుకుంటాయి. ఇంకా అంత్రక్రిములు అంటారు. అంటే కడుపులో ఉండే పేగుల్లో ఉండే నులుపురుగులు, ఎలికపాములు, వీటిని అంతక్రిములు అంటారు. దానికి ఈ వెంపలి వేరు యొక్క కషాయంలో వాయువుడంగాల చూర్ణాన్ని కలిపేసి ఒక స్పూన్ మోతాదుగా త్రాగుతూ ఉన్నట్లయితే నులి పురుగులు పూర్తిగా పడిపోవటమే కాకుండా పేగులు కూడా బాగా శుభ్రపడతాయి. అలాగే మలబద్ధక సమస్యని కూడా ఇది బాగా మందులా పనిచేస్తుంది. ఇక చర్మ వ్యాధులు, దీర్ఘకాలికంగా ఉన్న చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురదలు, ఇలా ఏ రకమైన చర్మ వ్యాధితో అయినా సరే బాధపడుతున్న వాళ్ళకి ఈ వెంపలి చెట్టు యొక్క కషాయంలో స్వచ్ఛమైన కల్తీ లేని తేనెని చేర్చి తాగుతూ ఉన్నట్లయితే చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురదలు అన్ని రకాల వాటికి కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక ఉదరశూల అంటే కడుపు నొప్పి, ఉదరానికి సంబంధించిన నొప్పి, శూల అంటే నొప్పి అంటారు. ఈ నొప్పికి సంబంధించి ఎవరైనా బాధపడుతున్నట్లయితే అదిగో మీరు చూస్తున్న ఈ వెంపలి చెట్టు యొక్క వేరుపై పట్ట, అదిగో వేరుపై పట్ట అంటే బెరడు అంటారు. ఆ బెరడును తీసుకొని దీనిని మిరియాల గింజలతో కలిపి ముద్దగా నూరి తినిపించాలి. లేదంటే ఈ యొక్క వేరు కషాయంలో అల్లం రసం కలిపి ఒక కప్పు మోతాదుగా తాపిస్తూ ఉన్నట్లయితే కడుపులో నొప్పి అనబడే ఈ ఉదరశూల పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే ఉదర దోషాలు అంటారు. ఉదర దోషాలు, ఉదర రోగాలు ఏమైతే ఉన్నాయో అవి కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఎవరైనా సరే చర్మం పైన పుండ్లు ఉన్నా, లేదంటే దెబ్బలు ఉన్నా, అలాగే పూర్వకాలంలో కుష్టి వ్యాధి సమస్య ఉండేది, అలాంటి వాటికి కానీ ఏ రకమైన సమస్యకు కానీ ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ వెంపలాకు యొక్క ఆకులను తీసుకొని దీన్ని తేనెతో నూరాలి. వెంపల చెట్టు యొక్క ఆకుల్ని తేనెతో నూరి దాన్ని పుండ్ల పైన అంటిస్తూ రాస్తూ ఉన్నట్లయితే చక్కగా ఈ పుండ్లు ఏమైతే ఉన్నాయో అవి కూడా మానిపోతాయి. లేదంటే దీని యొక్క వేరు రసం భూమిలో ఉండంగా తవ్విన వేరు యొక్క రసాన్ని తీసుకొని ఈ రసాన్నైనా అంటించవచ్చు. ఇక కుష్టి వ్యాధికి ఈ యొక్క వెంపలి చెట్టు యొక్క ఆకుల రసం, మీరు చూస్తున్న ఈ వెంపలి చెట్టు యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. మరి రసం అనగానే కొంతమంది మిక్సీలో వేసి రసాలు తీస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా తీయకూడదండి. మిక్సీలో ఉన్న వేడికి దీనిలో ఉన్న ఔషధోపయోగంలో హరించుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ వెంపలి రసం అనగానే రోట్లో వేసి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని నిత్యం ఒక అర స్పూను మోతాదుగా త్రాగిస్తూ ఉండాలి. అలాగే దీని యొక్క వేరుని, ఇగో మీరు చూస్తున్న ఈ యొక్క వేరుని పాలతో మరిగించి ఆ పుండ్లని, కుష్టి వ్యాధి యొక్క పుండ్లని కడుగుతూ ఉండాలి. అంటే రసం కడుపులోకి తీసుకోవాలి, పాలతో ఈ యొక్క వేరుని మరిగించి వాటిని కూడా కడుగుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా కుష్టి వ్యాధి సమస్యకి మంచి పరిష్కారం ఉంటుంది. అంటే ఇప్పుడంటే ఈ వ్యాధులు తక్కువగా ఉన్నాయి, కానీ పూర్వకాలంలో కుష్టి వ్యాధులు చాలా ఎక్కువగా ఉండేవి. వాటికి అద్భుతమైన వైద్యంగా ఈ వెంపలి చెట్లని ఉపయోగించేవాళ్ళు. ఇక వేడి, ఒళ్ళు ఉడుకు, శరీరంలో ఉన్న మంటలు, ఈ సమస్యకు మంచి పరిష్కారం వెంపల చెట్టు ద్వారా ఉంది. వెంపల చెట్టు యొక్క గింజలను తీసుకోవాలి. అదిగో మీరు చూస్తున్న ఈ కాయల లోపల గింజలు తీసుకోవాలి. ఈ గింజల్ని ఒక నీటిలో, అంటే ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టిన తర్వాత ఉదయాన్నే ఆ నీళ్ళని వడకట్టి ఆ గింజలు తీసివేసి తర్వాత ఆ నీళ్ళని త్రాపిస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా వేడి, ఒళ్ళు ఉడుకు, శరీరం మంటలు, అలాగే ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక కడుపులో బల్లలు, ఈ కడుపులో బల్లలు అనేవి చాలా బాధ పెడుతూ ఉంటాయి. ఇది ఒక భయంకరమైన రోగంగా కూడా చెప్పొచ్చు. దీనికి ఈ వెంపల చెట్టు యొక్క వేరు కషాయాన్ని తీసుకొని, లేదంటే ఈ వెంపల చెట్టు యొక్క వేరు చూర్ణాన్ని తీసుకొని, కషాయం అయితే ఒక కప్పు, అలాగే చూర్ణం అయితే ఒక స్పూన్ అన్నమాట. దీన్ని రోజు గ్లాసు గోరువెచ్చని నీళ్ళతో సేవిస్తూ ఉండాలి చూర్ణాన్ని. అదే కషాయం అయితే దాన్ని అలాగే తాగేయచ్చు. ఇలా చేయడం ద్వారా కడుపులో బల్లలు అనబడే ఈ భయంకరమైన రోగం ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా మాయమైపోతుంది అని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక చర్మం పైన, ముఖం పైన, శరీరం పైన ఏ ప్రాంతంలో అయినా సరే తెల్ల మచ్చలు ఉన్నట్లయితే దీన్నే స్వీత్రము అంటారు. స్వీత్రము అనే దాన్ని తెల్ల మచ్చలు. మచ్చల్లో కూడా రకాలు ఉంటాయి. కొన్ని పొట్టు వస్తూ ఉంటాయి, కొన్ని మచ్చలు, కొన్ని మచ్చలు పొలుసులు పొలుసులుగా వస్తూ ఉంటాయి పొట్టు కాకుండా. కొన్ని మచ్చలు తెల్ల మచ్చలు అలాగే ఉంటాయి. మరి ఏ రకమైన తెలుపు వర్ణంలో ఉన్న మచ్చలకి ఈ వెంపలి చెట్టు యొక్క బెరడు, అంటే వేరు బెరడు కానీ, లేదంటే ఈ గులాబీ రంగు వర్ణంలో ఉన్న ఈ బెరడు కానీ ఎండించాలి. ఎండించడం అంటే ఎండలో కాకుండా నీడలోనే అలాగే దీన్ని ఎండబెట్టుకుంటూ ఉండాలి. బాగా ఆరిపోవాలి. ఇప్పుడు దీన్ని రోట్లో వేసి బాగా దంచి చూర్ణం చేసుకొని ఈ చూర్ణాన్ని ఒక రెండు తులముల మోతాదుగా ఒక నెల రోజుల పాటు గోరువెచ్చని నీళ్ళతో త్రాగుతూ ఉన్నట్లయితే అన్ని రకాల తెల్ల మచ్చలకు కూడా మంచి విరుగుడైతే లభిస్తుంది. ఆ తెలుపు వర్ణంలో ఉన్న మచ్చలు పూర్తిగా విరిగిపోయి చర్మం సాధారణ స్థితికైతే వస్తుంది. ఇక బోధకాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి దీని యొక్క వేరుని తీసుకొని నీళ్లతో అరగదీసి, అంటే నీళ్ళతో అరగదీసి ఆ మెత్తగా వచ్చే ఆ గంధాన్ని బోధకాల పైన లేపనం చేస్తూ ఉండాలి. బోధకాలు వాచి బాధపడుతున్న వాళ్ళు, నొప్పిగా ఉన్నవాళ్ళు, ఆ వాపులు సలుపులతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ వేరు యొక్క గంధం అనేది రాయటం ద్వారా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక శ్వాసకోశ వ్యాధులు, ఆయాసం, ఉబ్బసం ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకి ఈ వెంపలి చెట్టులో మంచి వైద్యం అయితే ఉంది. వెంపలి చెట్టులో ఉన్న ఈ కాయలు, ఈ పెసరకాయల మాదిరిగా ఉన్న కాయల యొక్క గింజలు తీసుకొని వీటిని చూర్ణం చేసి ఈ చూర్ణం హుక్కాలో కానీ, అంటే పొగ పీల్చే సొంగ గొట్టం అంటారు, సిలుము గొట్టం అంటారు, ఆ గొట్టంలో కానీ, లేదంటే దీన్ని బాగా పండు పండిపోయి ఎండిపోయిన ఒక జిల్లడాకుని తీసుకొని ఆ జిల్లడాకులో దీని యొక్క కాయల చూర్ణాన్ని వేసి ఆ మంటిచ్చి పొగని పీలుస్తూ, గట్టిగా లోపలికి పీలుస్తూ బిగబట్టి అలాగే ఊసేస్తూ ఉండాలి, అంటే ఊదేస్తూ ఉండాలి, అంటే చుట్ట మాదిరిగా. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల శ్వాసకోశ వ్యాధులు పూర్తిగా తగ్గిపోతాయి. దగ్గు, ఆయాసం అనేది పూర్తిగా నిర్మూలించవచ్చు. మరి ఇవన్నీ కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్పే వాటిని మీకైతే నేను చెప్తూ ఉన్నాను. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.